Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండ జిల్లాలోని తిప్పర్తి మండలంలో ఉన్నాము. సో సర్పంచ్ ఎలక్షన్ల సందర్భంగా ఇక్కడ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా సర్పంచ్ బరిలో ఉన్నారు baddam rajitha sudheer. సో మరి వారి ప్రచారంలో భాగంగా ఎలా వాళ్ళు ముందుకెళ్తున్నారు, సో గ్రామాల్లో వాళ్ళకి ఎలాంటి స్పందన ఉందనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నాం మనం విజువల్స్ లో వాళ్ళైతే మరి భారీగా ర్యాలీతో బయలుదేరారు.
నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. సుధీరన్న నీ గెలుపుతో తిప్పర్తి కొత్త చరిత్రే రాసుకుంటాదే. భాయ్ నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. నేత బద్దం సుధీరు, నువ్వు పక్కనుంటే బక్క పేరు బాబు. సుధీరు, నువ్వు పక్కనుంటే బాపింది నీయేగా, మా సుధీరన్న గుండెల బాధింది నీకేగా. ఒక్కడుగు ఎనకేయలే దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే, ఇచ్చను తిప్పర్తి కిరీటం.
వస్తా వస్తాలే. ఎవరికమ్మా మన ఓటు, ఎవరికయ్యా మన ఓటు?
ఎన్నేళ్ళే నీ పోరాటం, మా సుధీరన్న మా కొరకే నీ ఆరాటం. పెట్టుంటదో
Welcome to Satya News. మనం ఇప్పుడు నల్గొండలో ఉన్నాము. నల్గొండ జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల హడావుడి అయితే షురూ అయిపోయింది. సో ఈ రోజు మనం తిప్పర్తి మండలంలో ఉన్నాము. తిప్పర్తిలో మరి తిరుగులేని ప్రచారంలో పాల్గొంటున్నారు బద్దం రజిత. ఆమె మనకి ఇప్పుడు సర్పంచ్ బరిలో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా. మరి కోమటిరెడ్డి ఆశీస్సులతో నేనైతే ప్రచారంలో పాల్గొంటున్నాను, గ్రామ ప్రజల సహకారం కూడా నాకు ఉంది అని చెప్తున్నారు. సో ప్రచారం ఎలా జరుగుతుంది ఏంటి అనేది ఆమెను అడిగి తెలుసుకుందాం.
హాయ్ రజిత.
సో ఎలా ఉందండి ప్రచారం? మరి కాంగ్రెస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. సో మీరు ప్రచారంలోకి వెళ్ళినప్పుడు జనాల నుంచి మీకు ఎలాంటి స్పందన వస్తుంది?
చాలా వరకు అయితే మంచిగానే ఉందండి. అంటే ఇంతకుముందు గతంలో చేసిన పనులన్నీ అంటే నాకు కూడా ఇంటింటికి తిరుగుతున్నాను కాబట్టి నాకు కూడా తెలుస్తుంది ఎవరికి ఏం చేసిండు సుధీర్ అనేది. బద్దం సుధీర్ గారు ఇంతకుముందుకు ఎంతమందికి ఇండ్లు ఇప్పించారు, రోడ్లు వేయించారు, రేషన్ కార్డులు చాలా చాలా కార్యక్రమాలు చేసిండు. అవన్నీ నాకు కూడా అర్థమవుతున్నాయి ఇప్పుడిప్పుడే. రేషన్ కార్డులు ఇచ్చినాము, ఇంకా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ముందు ముందు ఇచ్చినవన్నీ ఒక్కొక్కటి లైన్ వైజ్గా జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ముందు కూడా చేస్తామని చెప్తున్నాను.
సో చూస్తున్నాం కదండి, మరి మీ ఊర్లో అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఆరు సంక్షేమ పథకాలు అమలయ్యాయా? ఇంకా మీరు ఏం చేస్తారు?
ఆరు గ్యారంటీల్లో ఉచిత బస్సు అమలైందండి. అలాగే రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యము, జీరో కరెంటు బిల్లు అన్నీ కూడా ఒకటొకటిగా అయితేనే ఉన్నాయి. ఇక్కడ అంత పెద్ద వ్యతిరేకత అయితే ఏం లేదు. ఇది ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి వ్యతిరేకత మాత్రమే.
సో మరి మెజారిటీ మీరేమైనా అంచనా వేస్తున్నారా?
మెజారిటీ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. వాళ్ళకి నేను ఎంత సేవ చేస్తే అంత మెజారిటీ ఇస్తారు.
ఓకే, సూపర్ అండి. సో మరి సుధీర్ గారికి ఎలాంటి స్పందన ఉందండి ఇక్కడ?
తిప్పర్తి గ్రామంలో బద్దం సుధీర్ చేసినటువంటి సేవలు ప్రజలందరూ గుర్తించిర్రు, అది మర్చిపోలేరు. కరోనా కష్టకాలంలో ఆప్తులు కూడా, కుటుంబ సభ్యులు కానీ పక్కింటి వాళ్ళు కూడా మందలేని పరిస్థితుల్లో యువకుల సహకారంతో జనని ఫౌండేషన్ ద్వారా నిత్యావసర సరుకులు పంచిండు. ఇంకా స్కూల్లో కూడా చేస్తుంటాడు, హాస్పిటల్లో చికిత్సల కోసం చేస్తుంటాడు. పదవి ఉన్నా లేకున్నా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజా సమస్యల కోసం పరిష్కరిస్తున్నటువంటి యువకుడు, అది అందరూ గుర్తించారు. వెంకటరెడ్డి గారు కూడా యువకునికి మళ్ళీ అవకాశం ఇవ్వాలని పోటీకి నిలబెట్టారు. మహిళకు అవకాశం వచ్చింది కాబట్టి రజిత గారు పోటీ చేస్తున్నారు. మొన్న మంత్రి గారు ఇంత బిజీగా ఉన్నా కూడా కేవలం తిప్పర్తిలో మాత్రమే ప్రచారానికి సమయం కేటాయించిండు. ఆ రోజు ప్రజలందరికీ స్పష్టంగా చెప్పిండు, ఈ రెండు సంవత్సరాల నుంచి తిప్పర్తికి ఏం చేసిండో. ఈ తిప్పర్తి సెంటర్ బ్యూటిఫికేషన్ కోసం పద్నాలుగు కోట్లు కేటాయించిర్రు. ఈ బైపాస్ రోడ్డు నిర్మాణం అనేది చిరకాల సమస్య. డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సుధీర్ గారు మాట్లాడి అవి పూర్తి చేయడానికి మూడు కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేసిర్రు. ఇంకా ఈ గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ అయితేంది, ఏదైతేంది అంతా కలెక్టర్ గారితో మాట్లాడి ఒక ప్రణాళికను రూపొందిస్తారు. బద్దం సుధీర్ నేతృత్వంలో రజిత గారి సర్పంచ్ అయినాక పూర్తి రూపురేఖలే మార్చడానికి ఒక విజన్ ఉన్నది. మేము అత్యధిక మెజార్టీతో గెలుస్తాం, రజితను గెలిపిస్తే అభివృద్ధికి పట్టం కట్టండి అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. మహిళలు, యువకులు అందరూ చాలా స్పందన కనిపి నుండి కనిపిస్తుంది. గెలవడం ఖాయం.
ఈ ఈ సందర్భంగా కష్టపడుతున్న కార్యకర్తలు, మహిళలు, యువకులు అందరికీ మంచి స్పందన చూపిస్తారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రైట్, చూస్తున్నాం ఇక్కడ మనతో పాటు కొంతమంది మాజీ రాజకీయ నాయకులు కూడా ఉన్నారంట. సో వారిని అడిగి అసలు ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ చేసిన కార్యక్రమాలు, అభివృద్ధి ఏంటి, ఈసారి ఒకవేళ గెలిస్తే ఎలా ఉంటుందో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రొట్టెల రమేష్, తాజా మాజీ సర్పంచ్.
ఓకే,
ఇప్పుడు ఎన్నిక అనేది ప్రధానంగా మా ఊరికి అభివృద్ధికి అరాచకాలకు మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక. ఇప్పుడు మా అభ్యర్థికి సంబంధించినటువంటి విషయాలు మేము చెప్పాలంటే కూడా నిత్యం ప్రజలలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తూ మరి ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా మరి నేనున్నానంటూ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి. వాళ్ళ అవతల వాళ్ళు ఏంటంటే జనాలకు పంచాయతీలు పెట్టి ఆ పంచాయతీలు మేము పరిష్కారాలు చేస్తున్నాం కాబట్టి జనాలు ఓట్లేస్తారని నమ్మకంతో వాళ్ళు పోతున్నారు. వాళ్ళు ఇంకోటి ఏంటంటే మాకు ప్రజల అండదండలు ఉన్నాయి, ప్రజల ఓట్లతో గెలుస్తామని మేము అనుకుంటున్నాం, వాళ్ళేమో డబ్బులతో గెలుస్తామని వాళ్ళు అనుకుంటారు. ఇప్పుడు మంత్రి గారు ఇంతకుముందు కూడా నాలుగు పర్యాయాలు, ఇది ఐదోసారి వారు ఇక్కడ మంత్రిగా కొనసాగుతున్నారు. గతంలో కూడా ఇక్కడ రైతుల సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. మరి రైతులకు ఇంకా డీ ఫార్టీ కెనాల్స్ ద్వారా మరి అన్ని చిలకలుగా బీడులుగా ఉన్నటువంటి భూములన్నీ కూడా ఇప్పుడు తరి పంట పొలాలుగా మారడం అనేది జరిగింది. అదంతా కూడా ప్రజలకు, రైతులకు అందరూ కూడా తెలిసిన విషయమే. మరి ఇక్కడ ఒక సర్పంచ్ అనేటువంటి వ్యక్తి మరి పైన ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇటు ప్రజలకు మధ్యన వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను పై అదే ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోయే విధంగా మరి ఇలా సమస్యలు పరిష్కరించే విధంగా మరి అడుగులు వేస్తూ ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఏదేమైనా మేము ఖచ్చితంగా ఈ ప్రజల యొక్క ఆశీస్సులతోటి వాళ్ళ యొక్క నమ్మకాలతోటి మేము ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా మా అభ్యర్థిని గెలిపిస్తారనేటువంటి నమ్మకం ఎక్కువగా ఉన్నది మాకు.
ఈ ఊర్లో కొంతమంది మనతో ఉన్నారు. గ్రామస్తులను అడిగి అసలు రజిత గారి గురించి అడిగి తెలుసుకుందాం. వాళ్ళు గెలిస్తే మరి అభివృద్ధి అవుతుందా లేదా వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు జాకటి మోష. నేను
సో మరి బద్దం రజిత గారు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. మరి వారు గెలిస్తే మీ గ్రామం అభివృద్ధి అవుతుందనే నమ్మకం మీకుందా?
baddam rajitha sudheer గారు వారు విద్యావంతులు, ఎడ్యుకేషన్ పర్సన్, అభివృద్ధి వైపే ముడు ముందుకు అడుగులేస్తున్నారు. తప్పకుండా మా గ్రామం అభివృద్ధి జరుగుతుంది. గతంలో కూడా అతను భర్తగారైన బద్దం సుధీర్ గారు స్థానికంగా వండుకుంటూ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వంలో వారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి వైపు కూడా ముందుకెళ్తున్నారు. ఇంతకుముందు చెప్పినట్టు కూడా మా గ్రామానికి నూట యాభై ఇందిరమ్మ ఇల్లు కూడా పెట్టించారు. వాళ్ళు కూడా చాలా ఆదర అభిమానాలు చూపిస్తున్నారు మహిళలు. మీరే చూస్తున్నారు కదా మేడం, ఎంత ఉత్సాహంగా పరుగులు పెడుతున్నారు. అసలు ఇప్పుడు ఎలక్షన్ పెడితే ఈరోజు పోయి ఓటేసే రీతిగా వాళ్ళ వాళ్ళు ఉన్నారు. తప్పకుండా అభివృద్ధి చేస్తారు. ఇంకా మా ఊరికి కొన్ని సమస్యలు ఉన్నాయి. మొన్ననే మంత్రి గారు మా ఊరికి వచ్చారు. వాటిని బద్దం రజిత సుధీర్ గారిని గెలిపించుకుంటే మీ గ్రామ పంచాయతీని దత్తత తీసుకొని నేను అభివృద్ధి చేసి చూపెడతా అని పది మందిలో వారు మాకు హామీ ఇచ్చిపోయిండు. అందుకనే ప్రజలు కూడా వాళ్ళు ప్రజలు కూడా మాకు ఆదరాభిమానం చూపిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా గవర్నమెంట్ ప్రభుత్వం ఉంది చేయబట్టి ప్రభుత్వం ఉన్న వైపు మనం ఓటు వేస్తే మనకు కూడా సంక్షేమ పథకాలు కూడా వస్తాయి. మన ఊరిని అభివృద్ధి చేసుకోవాలని కూడా మహిళలు, గ్రామస్తులు ఎదురు చూస్తున్నారు.
వెనకేయలే దమ్మున్న లీడరు నువ్వే, మనసున్న మారాజువే, ఇచ్చను తిప్పర్తి కిరీటమే. ఎవడే నిన్ను ఆపేటోడు, బండ పెడతావా నీ అమ్మ తోడు. హాయ్ నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. సుధీరన్న నీ గెలుపుతో తిప్పర్తి కొత్త చరితే రాసుకుంటాదే. హాయ్ నీకు బాధెందుకే, తిప్పర్తిలో ఎగిరే జెండా నీదే. సుధీరన్న నీ గెలుపుతో తిప్పర్తి కొత్త చరితే రాసుకుంటాదే.